Hello friends, welcome to G M R Study Circle. Friends, మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ డ్రోన్ కార్పొరేషన్ లిమిటెడ్ నుంచి ఈ నోటిఫికేషన్ రావడం జరిగింది. మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ విధంగా అప్లై చేయాలి వంటి డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, అంతేకాకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే ఇక్కడ application are invited from the interested candidates for the below position to work on contract basic for one year in Andhra Pradesh Drone Corporation. So friends, Andhra Pradesh drone కార్పొరేషన్లో ఒక సంవత్సర కాల పరిమితితో కాంట్రాక్ట్ బేసిక్ రూపంలో ఈ పోస్టును భర్తీ చేస్తున్నారు. మరి ఆ పోస్ట్ పేరేంటంటే అడిషనల్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అన్నమాట. ఒకే ఒక పోస్ట్ ఉంది. మరి దీనికి ఏ విధంగా అప్లై చేయాలని ఒకసారి కానీ చూస్తే, interested candidates may please go through the website A P S F L dot in slash careers dot P H P further details అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఒకసారి ఈ వెబ్సైట్లో ఇక్కడ వెళ్ళి మనము దాన్ని డీటెయిల్స్ ఒకసారి చూద్దాము. మరి ఇంకొకరు చూద్దాం. ఇక్కడ interested eligible candidates may send their profile or updated C V to mail A P S F L at the rate A P dot G O V dot in on or before fifteenth nine two thousand twenty five. So August సెప్ August కాదు సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ నాటికి మీరు మీ యొక్క అంటే లాస్ట్ చివరి తేదీ అది, ఆ యొక్క ప్రొఫైల్ని అంటే సివిని అప్లోడ్ చేయాలంట. మరి ఒకసారి ఆ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి దాని గురించి కూడా చూద్దాం. మరి ఫ్రెండ్స్, ఇది అఫీషియల్ వెబ్సైట్లో ఉన్నటువంటిది. మరి ఇక్కడ కానీ చూస్తే అడిషనల్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు ఈ జాబ్ పేరు. మరి దీనికి ఎక్స్పీరియన్స్ అంట minimum ten years experience in technology driven sectors such as aviation, aerospace, defence, R O వీటిల్లో పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండాలంట. లొకేషన్ జాబ్ అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ డ్రోన్ కార్పొరేషన్ విజయవాడలో ఉంటుంది. మరి దీనికి అప్లై చేయాలంటే మనం చూసుకున్నాం, ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అప్డేటెడ్ సివి లేదా ప్రొఫైల్ని A P S F L at the rate A P dot G O dot in అనే మెయిల్కి మెయిల్ చేయాలి. ఎప్పటిలోగా అంటే సెప్టెంబర్ పదిహేనులోగా మెయిల్ చేయాలి. మరి ఈ జాబ్ కాంట్రాక్ట్ బేసిక్, శాలరీ అనేటువంటిది జీఓఎంఎస్ నంబర్ ఎనభై ఆరు ప్రకారము ఇవ్వడం జరుగుతుందంట. మరి దీనికి సంబంధించి మనకు ఇక్కడ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ కానీ ఒకసారి చూస్తే bachelor degree in engineering or technology, preferably in aerospace, aeronautical, robotics or electronics. So bachelor డిగ్రీలో ఇవి ఉండాలి.
Next master degree in management, aviation or related fields from reputed institutions అని చెప్పి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా such as I I Ts, I I Ms, NITs, I I S or equivalent leading institutions in India or abroad అని చెప్పి కూడా మెన్షన్ చేయడం జరిగింది అనమాట. సో ఇవి వీటిలో వీటిలో చదివిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. Certification or specialized training in drone technology, U A S అంటే unmanned aerial systems, aviation safety, emerging tech domains will be advantageous అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. సో దీనికి ఎక్స్పీరియన్స్ అనేటువంటిది అలా మనం చెప్పుకున్నాం ఇంతకుముందు. సో టెన్ ఇయర్స్ అంట. మరి ఆ టెన్ ఇయర్స్ ఏ సెక్టార్లో ఉండాలి కానీ ఒకసారి కానీ చూస్తే aviation, aerospace, defence, robotics or emerging tech ecosystems with focus on project planning, implementation and policy alignment. Preference will be given candidates with experience in working with D G C A, M O C A or other aviation regulatory bodies on compliance and certification research bodies అని చెప్పి ఇచ్చారన్నమాట. దాంతోపాటు experience in public private partnerships, ecosystems development and commercialization of technology solution solutions is preferred అని చెప్పి మెన్షన్ చేయింది. మరి కిందకి వెళ్తే ఇక్కడ మనకి ఇచ్చారు. So if you have if you wish to be consider for any future positions please send the C V అన్నాడు. నేము, మెయిల్, మీ మెయిల్ ఎక్కడ మెన్షన్ చేయాలి, మీ నేమ్, మెయిల్ నేమ్ అంటే మీ ఫోన్ నంబరు. సో అక్కడ ఫైల్ మీద క్లిక్ చేస్తే ఆ ఫైల్ మీద అప్పుడు మనకు మన డాక్యుమెంట్ నువ్వు రెడీ అప్డేటెడ్ సివిని అక్కడ క్లిక్ చేసి కింద మీ మెసేజ్ అనేటువంటిది ఏది, సో ఒక మెసేజ్ టైప్ చేసి కింద సబ్మిట్ అనే బటన్ ఉంటుంది. సబ్మిట్ మీద నొక్కేస్తే మీ యొక్క అప్లికేషను ఆ A P S F L at the rate G O V dot అనే దానికి వెళ్ళిపోద్ది అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈ యొక్క డ్రోన్ కార్పొరేషన్ లిమిటెడ్ నుంచి జాబ్స్ గురించి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.